Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే నేతి బొబ్బట్లండి. ఇప్పటి నుంచి అయితే మనకి పండగలు మొదలవుతున్నాయి కదా, ఇలా పండగలప్పుడు స్పెషల్గా ఇలా నేతి బొబ్బట్లు చేయండి. ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మనం బొబ్బట్లు తయారీ విధానం చూద్దామండి. బొబ్బట్లకి ముందుగా మనం పూర్ణం తయారు చేసుకోవాలి. పూర్ణం కోసం ఇక్కడ 1 గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. పచ్చిశనగపప్పుని కొంచెం వాటర్ వేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. మీకు నేతి బొబ్బట్లు పర్ఫెక్ట్గా రావాలంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడు మీరు ట్రై చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది, మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు తగిన నీళ్ళు వేసి పచ్చిశనగపప్పును నానబెట్టుకోవాలండి. నానిపోయాక మళ్ళీ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి పచ్చిశనగపప్పు నానిపోయిందండి. ఒక గంట పాటు నానిన తర్వాత నీళ్ళు వేసుకొని 3 సార్లు వాష్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పు నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని వాష్ చేసేసాను. ఇప్పుడు తర్వాత ఇందులోంచి వాటర్ సెపరేట్ చేసి పప్పుని మాత్రం ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలండి. నేను ఒక చిన్న టీ గ్లాస్ అంతా పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసి విజిల్ వేయించుకోవాలి. 3 నుంచి 4 విజిల్ వేయించుకోవాలండి. ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసి విజిల్ వేయించుకోవాలి. ఇప్పుడు నేను వాటర్ వేసేసాను. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ కూడా పర్ఫెక్ట్ కొలతలతో నేతి బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఇప్పుడు మూత పెట్టి 3 నుంచి 4 విజిల్ వేయించాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయేంత వరకు మూత తీయకూడదండి. ఇప్పుడు మనకి పచ్చిశనగపప్పు అయితే ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు పూర్ణంలోకి నేను ఇక్కడ కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. వాటిని మిక్సీ జార్లో వేసుకొని కొబ్బరి తురుము రెడీ చేసుకోవాలి. ఇలా నేతి బొబ్బట్లు పూర్ణంలోకి కొబ్బరి తురుము వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనకి కొబ్బరి తురుము రెడీ అయిపోయింది. 1 గ్లాసు పచ్చిశనగపప్పుకి 1 గ్లాసు బెల్లం తీసుకోవాలండి. స్వీట్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఒక గ్లాస్కి ఇంకో 2 స్పూన్స్ అలా ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. తక్కువ ఇష్టపడే వాళ్ళైతే 1 గ్లాస్కి 3 వంతులు వేసుకుంటే సరిపోతుంది. 1 గ్లాస్ పప్పుకి 1 గ్లాస్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్. నేను స్టవ్ ఆఫ్ చేసానండి. ప్రెషర్ పోయాక మూత తీసాను. మనకు ఇప్పుడు పచ్చిశనగపప్పు బాగా ఉడికిపోయిందండి. తర్వాత అందులో ఉన్న వాటర్ని ఇలా సపరేట్గా వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. తర్వాత ఈ పప్పుని ఒకసారి స్మాష్ చేసుకోవాలండి. మనకి నేతి బొబ్బట్లోకి పూర్ణం చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, అందుకే పప్పుని సాఫ్ట్గా అయ్యేంత వరకు స్మాష్ చేసేయాలి. పప్పు గుత్తితో లేదంటే ఇలా గుంటకర్రతో స్మాష్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ 80% స్మాష్ చేసాను, 20% కొంచెం అలా వదిలేయాలండి. అక్కడక్కడ పప్పులు తగిలితే బాగుంటుంది.
ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకోవాలండి. 1 గ్లాసు బెల్లం వేసాను. వేసాక స్టవ్ మీద పెట్టుకుని కలుపుకోవాలి. మనకి బెల్లం మొత్తం కూడా పూర్తిగా కరిగిపోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించాలి. ఇక నేను చెప్పిన విధంగా పూర్ణం తయారు చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి బొబ్బట్లు. ఇప్పుడు నేను మీకు బెల్లం కరిగిపోయాక చూపిస్తానండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి బెల్లం కరిగిపోయిందండి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. ఇప్పుడైతే మనకి పూర్ణం రెడీ అయిపోయిందండి. ఇందులో చివరగా ఇలాచీ వేసుకోవాలి. మీరు కావాలంటే ఇలాచీ బదులు ఇలాచీ పొడి వేసుకోవచ్చండి. తర్వాత కొబ్బరి తురుము వేసాను. కొబ్బరి తురుము 3 to 4 spoons వేసుకోవచ్చండి. కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే 5 స్పూన్స్ వేసుకోవచ్చు. కొబ్బరి తురుము ఇలాచీ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి పూర్ణం చిక్కబడాలంటే దగ్గరికి వచ్చేయాలి, థిక్గా అవ్వాలి కన్సిస్టెన్సీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండాలి. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా పూర్ణం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసాను. ఇది చల్లారాలి. ఇప్పుడు మనకి చల్లారిపోయిందంటే ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెం పూర్ణం తీసుకొని చిన్న చిన్న బాల్స్గా తయారు చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా థిక్గా ఉంటే మనకి బాల్స్ కరెక్ట్గా తయారవుతుందండి. ఇప్పుడు మనకి పూర్ణం అయితే రెడీ అయిపోయింది. ఇలాగే అన్నీ కూడా తయారు చేసుకోవాలండి. ఇలా అన్నీ తయారు చేసుకున్నాక ఇప్పుడు మనం బొబ్బట్ల కోసం పిండిని కలుపుకుందాము. ఇప్పుడు బొబ్బట్లు తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి 1 కప్పు మైదా పిండి వేసుకోవాలి. మనకి నేతి బొబ్బట్లు అంటే మైదా పిండితోనే చేసుకుంటారండి. అప్పుడే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. మనకి బయట స్వీట్ షాప్లో చేసుకునే బొబ్బట్లు అంతే టేస్టీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ బొంబాయి రవ్వ వేసాను. తర్వాత రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలండి. వేసాక బాగా కలుపుకోవాలి. కొన్నిసార్లు మనకి బొబ్బట్లు సాగుతూ ఉంటుందండి. అందుకని మనం రవ్వ వేసుకొని బొబ్బట్లు చేసుకోవడం వల్ల బొబ్బట్లు సాగకుండా సాఫ్ట్గా వస్తాయి, టేస్టీగా ఉంటుందండి. ఒకసారి కలుపుకున్నాక ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వ వేయడం వల్ల మనకి బొబ్బట్లు సాఫ్ట్గా వస్తాయి. డిఫరెన్స్ ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, మన ఇష్టమండి. ఏదైనా వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి
1 గంట రెస్ట్ ఇవ్వాలండి.
పిండి బాగా
నానుతుంది. అప్పుడు బొబ్బట్లు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ఆయిల్ వేసాక ఎక్కువగా కలపకూడదండి. ఇలా చపాతీ ముద్దలా కలుపుకున్నాక మళ్ళీ పైనుంచి ఒకసారి ఆయిల్ రాసి మూత పెట్టేసుకోవాలండి. అప్పుడు మనకి పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు నేను మూత పెట్టేసానండి.
ఒక గంట రెస్ట్ ఇచ్చిన తర్వాత
మూత తీసాను. చూడండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా వచ్చింది పిండి. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ దీన్ని కూడా చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోవాలండి. మొదటిసారి వండే వాళ్ళు కూడా ఈ టిప్స్ ఫాలో అవుతూ ట్రై చేస్తే బొబ్బట్లు పర్ఫెక్ట్గా చేస్తారండి. అందుకే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తర్వాత ఇక్కడ కొంచెం పిండి ముద్ద తీసుకుని పైనుంచి నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని ఇలా చేత్తో వత్తుకోవాలి. ఇలా మీడియం సైజ్ వచ్చేంత వరకు వత్తుకోవాలండి. తర్వాత ఇందులోకి మనం తయారు చేసుకున్న పూర్ణం పెట్టుకుని ఇలా క్లోజ్ చేసుకోవాలి, బయటికి రాకుండా. ఇది మొత్తం నెయ్యితోనే చేసుకోవాలండి. అప్పుడే మనకి నేతి బొబ్బట్లు చాలా టేస్టీగా వస్తాయి. ఇలా పూర్ణం బయటికి రాకుండా క్లోజ్ చేసి పైనుంచి స్లోగా చేత్తో ఒత్తుకోవాలి. మీరు కావాలంటే చేతికి బదులు చపాతీ కర్రతో కూడా చేసుకోవచ్చండి. మనకి ఇలా స్టఫింగ్ బయటికి రాకుండా ఇలా చేత్తో స్లోగా బొబ్బట్లాగా ఒత్తుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు బొబ్బట్టు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని దాంట్లోకి మనం తయారు చేసుకున్న బొబ్బట్లు పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్లేట్ మొత్తం కూడా నెయ్యి అప్లై చేసి అందులో మనం తయారు చేసుకున్న బొబ్బట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇంకోటి కూడా చూపిస్తానండి. ఇలా కొంచెం పిండి ముద్ద తీసుకుని నెయ్యి వేసుకుని ఇలా చపాతీలా ఒత్తుకోవాలండి. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత అందులోకి పూర్ణం పెట్టి బయటికి రాకుండా క్లోజ్ చేసి మళ్ళీ పైనుంచి నెయ్యి వేసుకొని చేసుకోవాలండి. అప్పుడు మనకి చెయ్యి బాగా జరుగుతుంది, బొబ్బట్టు ఈజీగా చేసుకోగలుగుతామండి. నెయ్యి వేసుకొని ఇలా బొబ్బట్లా వత్తుకోవాలి. ఇలాగే మనం అన్నీ కూడా తయారు చేసుకోవాలండి. నేను అన్నీ కూడా తయారు చేసాక మీకు చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అన్నీ కూడా తయారు చేసేసాను బొబ్బట్లు. ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా లేదంటే పండగలప్పుడు ఇంటికి ఏమైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా బొబ్బట్లు చేసి పెట్టండి, అందరికీ బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే మనకి బొబ్బట్లు తయారైపోయినాయండి. ఇప్పుడైతే మనం వీటిని కాల్చుకోవాలి. అట్ల రేకు పెట్టి అందులో నెయ్యి వేసుకోవాలండి. అట్ల రేకు హీట్ అయ్యాక మనం బొబ్బట్టు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ సైడ్స్ కూడా తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
టూ సైడ్స్కి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. నెయ్యి వేసుకోవాలండి. మనం నెయ్యి వేసినప్పుడు ఇది అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. అబ్జర్వ్ అయిపోయాక మళ్ళీ పైనుంచి నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలండి. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది, అప్పుడే మనకి బొబ్బట్లు సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, వన్ సైడ్ ఇలా మంచిగా కలర్ వచ్చాక రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి టూ సైడ్స్ కూడా కలర్ వచ్చేసిందండి. బొబ్బట్టు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక బాక్స్లోకి తీసుకుందాము. ఇప్పుడు నేను ఇంకోటి చూపిస్తానండి. మళ్ళీ నెయ్యి వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బొబ్బట్టు వేసి కాల్చుకోవాలి. బొబ్బట్లు మీడియం సైజులో చేసుకుంటేనే బాగుంటుందండి, మరి పెద్ద సైజులో అంతగా బాగోవు. ఇక నేను అన్నీ కూడా మీడియం సైజులో చేసానండి. మనకి లావు కూడా మీడియం సైజులో ఉండాలండి, మరి పలచగా ఉన్న బాగోదు, లావుగా ఉన్న బాగోదు. సైజ్ కానీ లావు కానీ మీడియం సైజులో చేసుకుంటే సేమ్ మనకి స్వీట్ షాప్లో ఎలాగుంటుందో చూడడానికి కూడా అలాగే ఉంటుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా పైనుంచి నెయ్యి వేసుకుంటూ రెండు సైడ్స్కి తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి వన్ సైడ్ మంచిగా ఫ్రై అయిపోయింది, కలర్ వచ్చేసిందండి. మనకి ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి టూ సైడ్స్ కూడా బాగా కలర్ వచ్చేసిందండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం వీటిని బాక్స్లోకి తీసుకుందాం. ఇలాగే అన్నీ కూడా నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి నేతి బొబ్బట్లు రెడీ అయిపోయినాయి. బొబ్బట్లు ఎప్పుడో ఒకసారి చేసుకుంటూ ఉంటాం కదండి, అలా స్పెషల్గా చేసుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా బాగా కుదురుతాయి నేతి బొబ్బట్లు. సూపర్ టేస్టీగా పర్ఫెక్ట్గా ఉంటుందని. చూడండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా వచ్చింది, మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నానండి. దీంట్లో పైనుంచి మళ్ళీ నెయ్యి వేసుకుని టేస్ట్ చేసి సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మనకి లోపల వరకు కూడా బాగా కుక్ అయిందండి. ఇప్పుడైతే నేను టేస్ట్ చేశానండి, సూపర్గా ఉంది, యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉందండి. చాలా సాఫ్ట్గా ఉంది, నోట్లో పెడితే వెన్నలా కరిగిపోయిందండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి నేతి బొబ్బట్లు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాము. Bye friends.